ఓవైపు బీసీలకు రిజర్వేషన్ పెంపు అంశంపై న్యాయస్థానాల్లో విచారణ జరుగుతుండగా, మరోవైపు ఎలక్షన్ కమిషన్ స్థానిక ఎన్నికల ప్రక్రియను కొనసాగిస్తున్నది. స్థానిక ఎన్నికల బరిలో నిలిచే అభ్యర్థులకు ఉండాల్సిన అర్హతలు, వారి వెచ్చించాల్సిన వ్యయాలపై గైడ్ లైన్స్ విడుదల చేసింది. ఇక పోటీ చేసే గ్రామాల్లోనూ స్థానిక నియోజకవర్గాల్లో ఓటు హక్కు కలిగి ఉండి నామినేషన్ పరిశీలన తేదీ నాటికి 21 ఏళ్లు నిండిన వాళ్ళు పోటీ చేయటానికి అర్హులు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఎయిడెడ్ స్థానిక సంస్థల్లో పనిచేసే ఉద్యోగులను కూడా అర్హులుగా ఎస్ఈసి ప్రకటించింది. ఇక జెడ్పీటీసీ అభ్యర్థుల ప్రచార ఖర్చు 4 లక్షలు, ఎంపీటీసీ అభ్యర్థుల ప్రచార ఖర్చు 1.5 లక్షలుగా నిర్ధారించింది.
5,000 కంటే జనాభా ఎక్కువగా ఉంటే సర్పంచ్ అభ్యర్థులు 2.5 లక్షలు, 5,000 కంటే జనాభా తక్కువగా ఉంటే సర్పంచ్ అభ్యర్థులు 1.5 లక్షల వరకు ఖర్చు పెట్టవచ్చు. అలాగే 5,000 కంటే ఎక్కువ జనాభా ఉన్న గ్రామాల్లో వార్డు సభ్యులు 50,000, 5,000 కంటే తక్కువ జనాభా ఉంటే 30,000 మాత్రమే ప్రచారానికి ఖర్చు చేయాల్సి ఉంటుంది. అభ్యర్థులు తమ ఎన్నికల ప్రచార ఖర్చుల కోసం ప్రత్యేక బ్యాంక్ ఖాతా తెరిచి లెక్కలు పొందుపరచాల్సి ఉంటుంది. పోటీ చేసిన ప్రతి అభ్యర్థి గెలుపు ఓటమితో సంబంధం లేకుండా 45 రోజుల్లో తమ ప్రచార ఖర్చు వివరాలను రాష్ట్ర ఎన్నికల కమిషన్కు సమర్పించాలి. ఎన్నికల నిబంధనను అతిక్రమిస్తే పదవులు కోల్పోయే ప్రమాదం కూడా ఉంటుంది. ఇక స్థానిక ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు తమ కేటగిరీని బట్టి బ్యాంకుల్లో కొంత నగదును డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. జెడ్పీటీసీ స్థానానికి పోటీ చేసే జనరల్ అభ్యర్థి 5,000, ఎస్సీ, ఎస్టీ, బీసీ మహిళల అభ్యర్థులు 2,500 డిపాజిట్ చేయాలి. ఎంపీటీసీ స్థానానికి పోటీ చేసే జనరల్ అభ్యర్థి 2,500, ఎస్సీ, ఎస్టీ, బీసీ మహిళా అభ్యర్థులు 1,250, సర్పంచ్ జనరల్ అభ్యర్థి 2,000, ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులు 1,000, వార్డు సభ్యులు జనరల్ 500, ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులు 250 డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు ప్రభుత్వానికి ఎలాంటి బకాయిలు ఉండకూడదు. ఇంటి పన్ను, ఆస్తి పన్ను, పంచాయతీ పన్ను బకాయిలతో పాటు విద్యుత్ బిల్లులు కూడా చెల్లించి రుసుములు సిద్ధం చేసుకోవాలి. కుల, ఆదాయ సర్టిఫికెట్లు కూడా సిద్ధంగా ఉంచుకోవాలి.